నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. నేను ఈరోజు ఒక వీడియో చూశాను. ఒక ప్రధానోపాధ్యాయుడు తన పాఠశాలలో విద్యార్థుల ప్రవర్తన వాళ్ళకి విసిగెత్తి, ఇది బొబ్బిలి మండలంలో, బొబ్బిలి మరి విజయనగరం జిల్లాలోకి వచ్చిందేమో, బొబ్బిలి మండలంలో ఓ ప్రధానోపాధ్యాయుడు విద్యార్థుల మాట వింటలేదని ఈయన వాళ్ళ ముందు మోకరిల్లి గుంజీలు తీశారు. ఇదేంటండి, ఇది ఉపాధ్యాయ వ్యవస్థని కించపరిచే విషయం. నాకైతే దీన్ని ఏదో సోషల్ మీడియాలో పబ్లిసిటీ కోసం చాలామంది ఉపాధ్యాయ మిత్రులకి నా మీద కోపం రావచ్చు. ఒక అధ్యాపకునుగా ఒక అధ్యాపకునుగా అనేక వందల మంది విద్యార్థులకు పాఠాలు చెప్పిన అధ్యాపకునిగా ఈ ఘటన చాలా బాధ కలిగిస్తుంది. ఒక విద్యార్థి తన పరిస్థితి దాటి వ్యవహరించినప్పుడు మందలించే హక్కు ఉపాధ్యాయుడికి లేదా అధ్యాపకుడికి ఉంది. ఉంది కదా అని పరిధి దాటి క్రూరంగా వ్యవహరించొద్దని మాత్రమే చట్టం చెప్పింది. కానీ వాళ్ళని బెదిరిస్తేనో దండిస్తేనో అది కేసు అవుద్దని ఎక్కడ చెప్పలే. ఇప్పుడు మీరు చేసిన దుశ్చర్య వల్ల ఏంటంటే ఉపాధ్యాయులకి మనమే ఏమి అంటే హక్కు లేదు, దానివల్ల ఉపాధ్యాయుడి మాట వినకూడదనే రాంగ్ సందేశం మీరు ఇచ్చారు. ఏమండి, ఈరోజు దగ్గర దగ్గర ఫిఫ్టీ ప్లస్లో ఫిఫ్టీ ప్లస్ కూడా దాటిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజుకి మా హై స్కూలు ఉపాధ్యాయుల్ని చూసినప్పుడు దాదాపుగా వాళ్ళు నడవలేని స్థితిలో చూసినప్పుడు కూడా అరే అంటే వణుకు పుట్టే పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు ఇప్పటికీ చాలా హై స్కూళ్ళలో వాకింగ్కి వెళ్ళినప్పుడు నేను చూస్తాను, ఉపాధ్యాయుడు విజిలేస్తే చాలు విద్యార్థినీలు విద్యార్థులు పరుగులు తీసుకుని వచ్చి అక్కడ నిలబడతారు. చేతిలో కర్రతో పీడీ మేడము హెచ్ఎంఓ ముందుకెళ్తారు. అంచేత మాట వినకపో పాఠాలు వాళ్ళు ఉత్తీర్ణత సాధించలేదంటే బోధనా పద్ధతులు సరిగ్గా లేవా? బోధనా పద్ధతులు సరిగ్గా లేకపోతే ప్రభుత్వాన్ని నిలదీయండి. పోనీ కొత్తగా వచ్చిన బోధనా పద్ధతులకు సంబంధించి రిఫ్రెషర్ క్లాసులు మీలో అవగాహన ఇంకా పెంచలేదా? గుర్తుపెట్టుకోండి, ఇవంతా బోధనా అంశాల్లో వచ్చే మార్పుల్ని అంగీకరించరు లేదా కొత్త పద్ధతుల్ని అంగీకరించరు. మారాల్సింది మీరు.